మన అశోక టౌన్షిప్ మెంబర్స్ అందరూ కూడా కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ, మరి ఈ రాబోయే తెలుగు కొత్త సంవత్సరాన్ని మీరందరూ కూడా సుఖశాంతులతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, మరి ఆనందంగా మీరందరూ కూడా అందరినీ చల్లగా చూడాలని ఆ దేవుని కోరుకుంటూ, మరి మన టౌన్షిప్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉన్నత స్థాయిలో బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి కోరుకుంటూ, మీ అందరికీ కూడా శుభం కలగాలి రాబోయే రోజుల్లో ఈ ఉగాది సందర్భంగా రాబోయే కొత్త సంవత్సరంలో. ఇక్కడ ఇంతకుముందు నేను ఆ భూపల్పల్లిలో కూడా పంచాంగం విన్నాను. ఆ గ్రామస్తుల కోరిక మేరకు అక్కడనే కూర్చుని కాబట్టి కొంచెం ఫోన్ కాల్స్ మాట్లాడి ఉంటే వెళ్ళాల్సి వస్తుంది. మీ అందరినీ కలుసుకోవాలని వచ్చాను. మీకు అందరూ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా ఆనందంగా ఉంది మీ అందరినీ కూడా కలుసుకొని ఈ సాయంత్రం పూట ఈ కొత్త సంవత్సరంలో దీంట్లో నేను భాగస్వామ్యంగా ఉండడం చాలా హ్యాపీగా ఉంది. ధన్యవాదాలు.